హాయ్, హలో, నమస్తే. హాయ్ అండి. ఈరోజు వీడియోలో నా స్టైల్లో చేపల పులుసు పెట్టబోతున్నానండి. మా సైడ్ అయితే ప్రతి ఒక్కరూ ఇదే స్టైల్లో చేపల పులుసు పెట్టుకుంటారండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి, అస్సలు మాటల్లో చెప్పలేము. రెస్టారెంట్లో దొరికే చేపల పులుసు కూడా అంత టేస్టీగా ఉండదండి, అంతకు మించి దీని టేస్ట్ ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోని ఎవరు స్కిప్ చేసేయకుండా చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని అందులో వేసుకోవాలండి. సగం గ్లాస్ దాకా వాటర్ వేసి ఒక ఐదు నిమిషాల పాటు చింతపండుని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా ఒక స్టాండ్ని తీసుకోవాలి. ఒక టమాటో, ఒక ఆనియన్ని ఇలా పైన తోలు తీసి మంట పైన ఉంచుకొని కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలండి. ఇలా కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు వీటి పైనున్న పుట్టు మొత్తం తీసివేసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇందులో రెండు చెంచాల కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి మూత వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన చింతపండుని కూడా వేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వెడల్పుగా ఉన్న కడాయిని తీసుకోవాలండి. రెండు చెంచాల ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా వేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఈ చేపలను తీసుకున్నానండి. చేపలను ఇలా బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. సో వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా పట్టుకునేలా బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలిపితే కూడా చేప ముక్కలు అనేటివి మెత్తబడిపోతాయండి. సో అందుకే లైట్గా కలిపి వదిలేయాలి. ఇప్పుడు గ్రేవీ కోసం చేపలు మునిగేలా వాటర్ వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరిను గ్రైండ్ చేసుకొని ఒక రెండు చెంచాల దాకా వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చేప ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు, అలాగే గ్రేవీ కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ ముక్కలు ఉడకడానికి దాదాపుగా ఒక పదహైదు నిమిషాల పాటు పడుతుందండి. ఒక పదహైదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక పదహైదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూసుకుంటే మనకు గ్రేవీ అనేది చాలా చక్కగా దగ్గర పడిపోయిందండి. ముక్క కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు రెండు చెంచాల ధనియాల పౌడర్ వేసి ఒకసారి కలుపుకోవాలి.
అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒకసారి టేస్ట్ చేసి సాల్ట్ కొద్దిగా తక్కువైనట్లయితే కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. మనకు చాలా సింపుల్గా చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. సో ఈ చేపల పులుసు ఆంధ్రాలో చాలా స్పెషల్ అండి. సో దీని రుచి మాత్రం మామూలుగా ఉండదు. ఈ చేపల పులుసు రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళంతా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. Thanks for watch. Hi, hello, నమస్తే. హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా వర్షం పడుతున్నప్పుడు కానీ లేదా వెదర్ చల్లగా ఉన్నప్పుడు కానీ స్నాక్స్ తినాలనిపిస్తుంది కదండి. ఆ సమయంలో ఏమీ లేకుంటే ఇంట్లో ఇలా మరమరాలు ఉంటే చాలండి, చాలా సింపుల్గా స్నాక్ ఐటెం చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ స్నాక్స్. సో మరి ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి తీసుకొని అందులో ఒక రెండు చెంచాల దాకా ఆయిల్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి బాగా దొరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి వేసి అలాగే ఒక కప్పు పల్లీలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక చెంచా పసుపుని వేసి బాగా కలుపుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసి అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న మరమరాలను కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి, మనకు చాలా సింపుల్గా బొరుగుల తిరువాత అనేది రెడీ అయిపోయిందండి. సో దీని టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా కేవలం ఐదు నిమిషాల్లోనే చాలా టేస్ట్గా ఇలా స్నాక్స్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని తినండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా సో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watch.